అందరికీ నమస్కారం. ఈరోజు మా గ్రామానికి విచ్చేసిన సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ మహేందర్ అన్న గారికి, మరి మన స్థానిక జెడ్పీటీసీ మంజులక్క లింగన్న గారికి, మరియు వివిధ హోదాలో ఉన్న ప్రజాప్రతినిధులకు, ఎందుకంటే నేను ఇప్పుడే కాంగ్రెస్ పార్టీలో కొత్తగా చేరిన, అన్యదా ఏమనుకోవద్దు, అందరి మండల అధ్యక్షులు అన్నగారికి అందరికీ నా నమస్కారాలు. పాత్రికేయ మిత్రులకు, గ్రామ మహిళలకు, ప్రజాప్రతినిధులకు, అందరికీ నా నమస్కారాలు. ఈరోజే కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నాము. గత 5 సంవత్సరాల నుంచి మేము మా ఊరికి కావాల్సిన అభివృద్ధి కోసం చాలానే చేసినాము. ఇంకా ఎక్కువ చేయాలనే ఉద్దేశం కొద్దీ మేము కాంగ్రెస్ పార్టీలో చేరినాము. దానికి రేవంత్ అన్న గారికి కృతజ్ఞతలు, మహేందర్ అన్న గారికి కృతజ్ఞతలు, స్థానిక మంజులక్క గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇంతకుముందు ఏ విధంగా అభివృద్ధి చేసినామో అదేవిధంగా ఇంకా కొంచెం అభివృద్ధి చేసి మన నేరల గ్రామాన్ని ముందు వరుసలో ఉంచాలనేదే మా కోరిక. దానికోసమే మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మా గ్రామ ప్రజలందరూ మా వెన్నంటే ఉండి ఈ 5 సంవత్సరాలు మా అందరికీ సహకరించారు. మా పాలక వర్గానికి సహకరించినందుకు పేరు పేరున మా గ్రామస్తులందరికీ పాదాభివందనాలు తెలుపుతున్నాను. జై కాంగ్రెస్.
నేరళ్ల గ్రామ సర్పంచ్ మంజుల మల్లేశం గారు పార్టీలో చేరిన సందర్భంగా ఇట్టి కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా గౌరవనీయులు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం.
సభాధ్యక్షులు నేరళ్ల గ్రామ శాఖ అధ్యక్షులు శంకర్ గారు, అలాగే ఆయన టోనీ అని పిలిస్తే ఏదో తిట్టినట్టు అనిపించింది నాకు, అందుకే ప్రవీణ్ అని పిలుస్తున్నా. మండల పార్టీ అధ్యక్షులు ప్రవీణ్ గారు, మీరు టోనీ అని పిలిస్తే ఆయన పక్క పట్టి గుమ్ముతాడు, అందుకని చెప్పి.
టోనీ అని పిలవద్దు మరి, టోనీ అని పిలవద్దు.
అలాగే కాంగ్రెస్ పార్టీలో వివిధ హోదాల్లో ఉన్న పెద్దలు భూపతి గారు, కృష్ణారెడ్డి గారు, వైద్య శివప్రసాద్ గారు, నాగరాజు గారు, అలాగే వివిధ హోదా రాము గారు, ఎంపీటీసీ రాము గారు, జలంధర్ గారు, మల్లేశం గారు, అందరు కూడా పేరు పేరున పంచాయతీ కూడా పేర్ల పంచాయతీ కూడా చాలా పొడుగుంది, అందుకనే వైస్ చైర్మన్ గారు, వీరందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు నేరళ్ళ సర్పంచ్ గారు మంజుల మల్లేశం గారు, అలాగే వైస్ చైర్మన్ గారు నారాయణ గారు, అనేక ఇతర పెద్దలు, వివిధ కులాలకు చెందిన ఇతర పెద్దలు, జిల్లాల గ్రామానికి చెందిన కరీం గారు, ఆరిఫ్ గారు, వీరందరూ కూడా మేము సైతం కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటామని చెప్పి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినందుకు వారందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మీరందరూ కూడా రాష్ట్ర పురోభివృద్ధికి అలాగే ఈ దేశ అభివృద్ధి కొరకు సమన్వయంతో పనిచేసి తప్పకుండా ఏ ఆశయం కొద్దైతే తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చారో ఆ ఆశయాన్ని నెరవేర్చే దిశగా మీరందరూ కూడా పని చేయాలని, సమన్వయంతో పని చేస్తారని పాత కొత్త అని తేడా లేకుండా అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ, మీ అందరు కూడా తెలుసు, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మన బతుకులు బాగుపడతాయి అనుకున్నాం. కానీ ఈ 10 సంవత్సరాల్లో మన బతుకులు బాగుపడ్డాయో బజార్న పడ్డాయో మీరందరూ కూడా ఒక్కసారి దయచేసి మీకు మీరుగా ఆత్మవిమర్శన చేసుకోవాలని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే నేను గత ప్రభుత్వాలను విమర్శిస్తే కుసంస్కారిని కాదు. నేను ఇవాళ అవసరం వచ్చినప్పుడు విమర్శిస్తా, కానీ అన్ని సందర్భాల్లో కూడా విమర్శించే కుసంస్కారిని కాదు నేను. మీకు మీరుగా ఆలోచించుకుంటే మనం ఏ ఆశయాలతోని, ఏ ఆశయం కొద్దీ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం, ఇంతమంది యువకుల యొక్క ఆత్మ బలిదానాలు చేసుకున్నారు, వారి యొక్క ఆశలు నెరవేరినాయా, వాళ్ళ ఆశయాలు నెరవేరినాయా అని చెప్పి ఒక్కసారి మనకు మనగా ప్రశ్నించుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రం వాస్తవంగా మిగులు బడ్జెట్తో ఉన్న రాష్ట్రం ఇవాళ 7 లక్షల కోట్ల అప్పులోకి నెట్టబడ్డది. ఇవాళ 7 లక్షల కోట్ల అప్పులో నెట్టబడ్డప్పటికీ అభివృద్ధి ఏమైనా జరిగిందా అంటే అభివృద్ధి ఎక్కడ జరగలే. నేరళ్ళ పేరు నాకు బుద్ధి తెలిసినప్పటి నుంచి కూడా నియోజకవర్గం ఉన్నది కాబట్టి నాకు తెలిసింది. ఈ ప్రాంతానికి అసెంబ్లీ ఎన్నికలు వచ్చినప్పుడు నేరళ్ళ నియోజకవర్గం ఒకటి ఉందని చెప్పి ఆ ఎలక్షన్ల రోజులలో మాత్రమే వినబడేది. తర్వాత మీరు చెప్పినా చెప్పకున్నా ఇలా నేరెళ్ళ అంటే తెలుగు రాష్ట్రాలంతటినే కాకుండా యావత్ భారతదేశంలో తెలిసిపోయింది. దానికి కారకులు ఎవరయ్యా అంటే ఇసుక దొంగలు.
అది కరెక్ట్.
ఆ ఇసుక లారీల కింద పడి అనేక మంది దళిత బడుగు బలహీన వర్గాల పిల్లలు, యువకులు, అనేక మంది పెద్దలు వివిధ రూపాల్లో కొందరు ప్రాణాలు పోగొట్టుకున్నారు, కొందరు వికలాంగులైనరు. ప్రాణాలు పోగొట్టుకున్న సందర్భంలో ఇక్కడ ఉన్న యువత ఆవేశానికి లోలై లారీలను తగలబెడితే ఇక్కడ పరిపాలిస్తున్న ప్రభుత్వానికి అప్పుడు లారీలే ఎక్కువ అనిపించినాయి తప్ప ఇక్కడ పోయిన ప్రాణాలు ఎక్కువ అనిపించలే. అందులో నిరసనలో పాల్గొన్న యువకులపైన ఏ విధమైన దాడి చేసిండ్రు, సభ్య సమాజం సిగ్గుతో తలవంచుకునే మాదిరిగా ఏ విధంగా ఇక్కడ పోలీసు యంత్రాంగం ప్రవర్తించింది, దానికి ఏ విధంగా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు సహకరించారు అనేది కూడా మీ అందరి కళ్ళకు కట్టుకట్టినట్టే అవపడ్డది ఇవాళ. కానీ ఎవ్వరం కూడా నోరు మెరిపే పరిస్థితులు లేవు. ఎందుకంటే ఇక్కడ నడుస్తున్నదంతా కూడా ఒక నియంతృత్వ నిరంకుశ పరిపాలన కొనసాగింది. ఆ పరిపాలనలో మనం అందరం కూడా మౌనంగా చూసినమే తప్ప బాధితులకు అండగా నిలబడడానికి ఏ ఒక్కరం కూడా ఆలోచించలే ఆ రోజు పరిస్థితులు. ఎందుకంటే నానే స్వార్థం మనలో ఎక్కువ ఉంది. మేము దానిపైన అనేక ఉద్యమాలు చేసినప్పటికి కూడా మొన్న కేటీఆర్ గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ఉంటారు, ఇవాళ మీరు దాన్ని గొప్ప అనుకుంటున్నారో మరి తప్పు అనుకుంటున్నారో నాకు తెలియదు, కానీ నేరెళ్లలో నాకు ఎక్కువ ఓట్లు వచ్చినాయి కాబట్టి నేరెళ్ల ప్రజలు నేను చేసిన దానికి ఓటేసిండ్రు అని చెప్పిండి. అలా అది గొప్పనా తప్ప మీరే ఆలోచించుకోవాలి. ఇవాళ ఆ సంఘటనను మీరు ఖండిస్తుండ్రా సమర్థిస్తుండ్రా అనేది మీరు ఆత్మవిమర్శలు చేసుకోవాలి. నిజంగానే మీరు దాన్ని సమర్థించకపోయినట్టయితే వచ్చే లోక్సభ ఎన్నికల్లో ఆ టీఆర్ఎస్ పార్టీకి ఒక్క ఓటు కూడా పడకుండా చూడాల్సిన బాధ్యత మీ పైన ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇవాళ నిజంగా కూడా మళ్ళీ వాళ్ళకు ఓట్లు వేసినట్టయితే, ఆ సంఘటనను మనం సమర్థించుకున్నట్టయితే, వాళ్ళు ఇచ్చే డబ్బులకో మందుకో మళ్ళీ మనం అమ్ముడు పోయినట్టయితే అని చెప్పి భావించాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇవాళ ఈ సమాజంలో ప్రజాస్వామిక హక్కులు, పౌర హక్కులు ఇవన్నీ కూడా సులక్షణంగా ఉండాలంటే, ఇలా ప్రజలు స్వేచ్ఛా స్వాతంత్రాలతో బతకాలంటే, దళిత బడుగు బలహీన వర్గాలు, గిరిజనులు అందరూ కూడా స్వేచ్ఛా స్వాతంత్రాలతో ప్రజాస్వామిక హక్కులను, పౌర హక్కులను గాలి పీల్స్తూ బతకాలంటే కాంగ్రెస్ పార్టీ ఒకటే ఇలా శరణ్యం ఇది ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ. ఇవాళ ఈ రాష్ట్రంలో దేశంలో ఎక్కడ ఎవరికి అండగా నిలబడ్డా అభయాస్తం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ అగ్రికల్చర్ ల్యాండ్ సీలింగ్ తీసుకొచ్చి ఇవాళ పేదవారికి భూములు పంచింది కాంగ్రెస్ పార్టీ. బ్యాంకుల జాతీయకరణ చేసింది కాంగ్రెస్ పార్టీ. రిజర్వేషన్ సిస్టాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఎంతెందుకు ఇవాళ మనం రోజు ఎండాకాలంలో కానీ ఇతర కాలంలో కానీ పనికి ఆహార పథకం చేస్తుంది కూడా కాంగ్రెస్ పార్టీ ఉండేవే. ఎందుకంటే ఈ దేశంలోని ఈ రాష్ట్రంలోని ఏ ఒక్క నిరుపేద కూడా ఆకలితో అలమటించొద్దని చెప్పి ఇలా పనికి ఆహార పథకాన్ని తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీ. ఇటువంటి పథకాలన్నీ కూడా తీసుకొచ్చి ప్రజలకు అండగా ఉన్న కాంగ్రెస్ పార్టీని మనం ఎందుకో ఆవేశాలకు లోనై తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందని చెప్పిన కళ్ళబొల్లి మాటలకు మనం అందరం కూడా కళ్ళు మూసుకొని ఇలా గుడ్డెద్దుల్లా ఒంటెద్దు పొగడుతోని మనం అందరం కూడా ఓట్లు గుద్దిన ఇవాళ నమ్మి నాన్న వస్తే పుచ్చిబుర్రలు అయినట్టు ఇవాళ కేసీఆర్ గారు ఒక్కొక్క వ్యక్తి పైన, అంటే ఇప్పుడు పుట్టే బిడ్డ పైన కూడా ఇంచుమించు 1,72,000 అప్పులు చేసిన ఘనత కేసీఆర్ దక్కింది. ఇవాళ ఇప్పటికైనా ప్రజలు మార్పు కోరుకున్నారు. ఆ మార్పులో మీరందరూ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 65 చోట్ల కాంగ్రెస్ను గెలిపించి సోనియా గాంధీకి రుణం తీర్చుకున్నారు. తప్పకుండా ఆ రుణం తీసుకున్నందుకు ఏదైతే 6 గ్యారెంటీలను కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో ఆ 6 గ్యారెంటీలను చేసే బాధ్యత, పూర్తి చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ పైన ఉంది. అందులో భాగంగానే ఇంతకుముందు సోదరి మంజల్ గారు చెప్పినట్టు ఇవాళ 2 గ్యారంటీలను ఆల్రెడీ మేము పూర్తి చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా అధికారాన్ని కోల్పోయినారు. ముఖ్యంగా ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న కల్వకుంట్ల తారక రామారావు గారు, నేను పెద్ద పెద్ద చదువులు చదువుకున్నా, నేను అమెరికాలో చదువుకొని వచ్చినా అని చెప్పిన వ్యక్తి ఇవాళ ఎప్పుడైతే అధికారం పోయిందో కళ్ళు దాగిన కోతిలాగా అరుస్తుంది. ఇవాళ చెంగడ వింగడ అరుస్తుంది ఇక సారీ. ఇవాళ ఆయన అహంకారం, దురహంకారం ఇప్పటి కూడా తగ్గిన పాపాన పోలే. ఇంకా ఆయనకి ఇవాళకి కూడా ఇలా మాట్లాడుతుండ ఆయనే. మేము మొదటిసారే చెప్పినాం, ఈ 6 గ్యారంటీలన్నీ కూడా 100 రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పి. అలా మేము వచ్చిన అధికారంలో కాంగ్రెస్ పార్టీని అధికారం తెచ్చి మీ అందరు కూడా అధికారం ఇచ్చారు కాంగ్రెస్ పార్టీకి. ఇవాళ 3వ తారీఖు వస్తే, మళ్ళీ ఫిబ్రవరి 3వ తారీఖు వస్తే ఇవాళ నవంబర్ 3 నుంచి డిసెంబర్ 3 నాడు రిజల్ట్స్ వచ్చినాయి. జనవరి 3, ఫిబ్రవరి 3, 60 రోజులు అయితే 2 నెలలు అవుతుంది. ఇంకా 40 రోజులు బాకీ ఉన్నది. 40 రోజుల దునియా పనులు చేయొచ్చు. ఇంకెలా నువ్వు చేసిన గొప్ప పనికి ఇలా ఖజానా అంతా ఖాళీ పెట్టిపోయినవి. ఇలా ఆ ఖజానాల ముందుగా మేము అప్పులు కట్టాలి, అప్పులు కట్టుకుంటేనే ఇవన్నీ చేయాలి. అలా నిన్న మొన్న మీరు అందరు కూడా చూసి సిరిసిల్లకు రోజు పోయేస్తుంటారు, మీకు కూడా అయి ఉంటుంది బహుశా. ఎక్కడ కూడా ప్రభుత్వ పాఠశాలకు కానీ ప్రభుత్వంలోని ఆఫీసులకు కానీ కరెంటు బిల్లులు కూడా కట్టని సల్లాసులు వీళ్ళంతా కూడా ఇవాళ ఆ కరెంటు బిల్లులు కట్టకుంటే ఇవాళ మళ్ళీ బిల్లు కరెంటు కట్ చేస్తుంటే మేమే మళ్ళీ కట్టుకుంటూ పోతా ఉన్నాం వీళ్ళు ఒక్కొక్కటికి. ఇవాళ అంచెలంచెలుగా అన్ని హామీలు నెరవేర్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందంటే వెనక్కి పోయే ప్రభుత్వం కాదు. ఇవాళ కేటీఆర్ గారు, హరీష్ రావు గారు అందరూ కూడా అరుస్తుండ్రు, ఇవాళ మేము మీ పక్షాన్ని నిలబడతామని చెప్పి. అవి 39 మంది ఎమ్మెల్యేలు ఉన్నాం మేము, మీ పక్షాన గొంతుకే మాట్లాడతామని చెప్పి. ఇలా మంజులా మల్లేశం గారు నేను అడుగుతున్నా, అమ్మ మీకు ఎన్ని బిల్లులు రావాలని నేను అడుగుతున్నా. ఇవాళ మీరందరూ కూడా అభివృద్ధి చేసిండ్రు, శ్మశాన వాటికలు కట్టిండ్రు, హరితహారం కింద పెట్టిండ్రు, అక్కడిక్కడ రోడ్లు వేస్తే ఇస్తామంటే చెప్తే అవి చేసిండ్రు. ఇలా ఈ మెడల పుస్తకాలు కూడా వీనయ్యాల. ఇంట్లో వాళ్ళ పుస్తకాలే కాదు, ఆఖరికి తల్లిదండ్రులు ఉంటే వాళ్ళవి కూడా పోయినాయి. చిన్న చిన్న బిడ్డలకు పుట్టినరోజుకో పుట్టినరోజుకో పెట్టిస్తే అవి కూడా పోయినాయి. ఇవాళ ఈ అప్పుల పాల యాగమైపోతుంది. ఇవాళ నిన్న మాట్లాడుతుంటే కేటీఆర్ గారు, మీ అందరికి కూడా నేను బిల్లులు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా, నేను కొట్లాడతా అని చెప్పి.
ఏదో సామెత ఉన్నది, 1000 ఎలుకలు తిన్న పిల్లి కదా తీర్థయాత్రలకు పోయినట్టు. ఇవాళ ఇంకో సామెత ఉన్నది కానీ అది కొంచెం అందరు తిడుతున్నారు, ఎవరో చచ్చిపోయినాక ఎవరో బుద్ధిమంతురాలు అయినట్టు ఏదో సామెత ఉన్నది. ఇవాళ ఆయనకు లేనిపోని యా ఉట్టుకొచ్చింది, ప్రేమ ఉట్టుకొచ్చింది సర్పంచ్ల మీద. అయ్యా కేటీఆర్ గారు, మీకు ఆ శ్రమ అవసరం లేదు. ప్రభుత్వాలు మారినా, మీ ప్రభుత్వంలో వాళ్ళు పనిచేసినా, మీ కండువా కప్పుకొని పనిచేసినా మా బాధ్యత. ఎందుకంటే వాళ్ళు పనిచేసింది ప్రజల కొరకు పనిచేసిండ్రు, ప్రభుత్వం తరఫున పనిచేసిండ్రు. కాబట్టి ఆ బిల్లులన్నీ కూడా చెప్పి ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం ఇవాళ. కాకపోతే నెల రోజులు పట్టచ్చు, 2 నెలలు పట్టచ్చు, 3 నెలలు పట్టచ్చు తప్ప మేము సాతవేత దాటివేత ధోరణి చేయం. ఇవాళ తప్పకుండా ఆ బిల్లును తీర్చే బాధ్యత మేము తీసుకుంటాం. నీకు ఆ శ్రమ కలిగియం. ఎందుకంటే నువ్వు మళ్ళా మాట తప్పుడే తప్ప, మాట ఇచ్చిన మాట తప్పుడే తప్ప చేసేది నీ జాతకంలో లేదని చెప్పి చెప్తున్నా ఇవాళ. ఎందుకంటే వాళ్ళ అయ్యే చెప్పిండు, దళితుని ముఖ్యమంత్రి చేస్తాడు, దళితుని లోపటేసి తోమిండు. అది ముఖ్యమంత్రి తనం అంటే అది అలా కేసీఆర్ గారి యొక్క వైనం. దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తానడు. ఇక్కడ ఉన్న పెద్ద పెద్ద భూస్వాములు దొరలందరూ కూడా ఉన్న దళితుల భూములని లాక్కున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు దళితులకు కానీ, హరిజనులకు కానీ, గిరిజనులకు కానీ, బడుగు బలహీన వర్గాలకు కానీ అసైన్మెంట్ భూములు ఇస్తే దాని మీద కన్ను పడ్డదంటే ఆ భూములన్నీ కూడా లాక్కొని పోయిన వైనం మీరు అందరు కూడా చూస్తూనే ఉన్నారు. ఇవాళ ఇంటికో ఉద్యోగం ఇస్తాన్నాడు, ఇచ్చిన పాపాన పోలే. గిరిజనులకు 12% రిజర్వేషన్ ఇస్తాన్నాడు, ఇచ్చిన పాపాన పోలే. అలాగే ముస్లింలకు 12% రిజర్వేషన్ ఇస్తాన్నాడు, ఇచ్చిన పాపాన పోలేదు. చదువుకుంటా పోతే శాంతాడంత ఉన్నది. ఆ ఓపిక నాకు లేదు ఎప్పుడు ఇప్పుడు, ఎందుకంటే మీ అందరు కూడా తెలిసి వాళ్ళ. కానీ మేము ఇచ్చిన హామీలు, మేము ఇచ్చిన గ్యారంటీలు 6 ఉన్నాయి. ఆ 6 గ్యారంటీలను 6 నూరైనా తూచా తప్పకుండా 100 రోజుల్లో చేసి తీరుతామని చెప్తున్నాం. ఈ ఫిబ్రవరి మొదటి వారంలో మళ్ళా 2 చేయబోతున్నాం కూడా మీ అందరు కూడా తెలియజేస్తున్నాం ఇవాళ. దయచేసి మీరు అందరు కూడా ఒకటే ఆలోచించండి. ఇవాళ ప్రభుత్వం మారిందని మీరు బాధపడాల్సిన పని లేదు, మీరు సంతోషపడాలి. ఎందుకంటే అభివృద్ధి కంటే ఎక్కువ కూడా, డబ్బుల కంటే ఎక్కువ కూడా మనిషి కోరుకునేది స్వేచ్ఛ స్వాతంత్రాలను కోరుకుంటారు. ఇవాళ మాది ప్రజాపాలన మేము చెప్తున్నాం. ఇవాళ మేము ప్రజలకు సేవకులం, మేము పాలకులం కాదని చెప్పి మా ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఇవాళ ప్రగతి భవన్ చుట్టూ కట్టిన కోట గోడలన్నింటినీ కూడా అధికారం చేపట్టిన 10 నిమిషాల్లోనే వారు ప్రమాణ స్వీకారం చేయడం మొదలుపెట్టారు రేవంత్ గారు. అలాగే ఇక్కడ ఉన్న కోట గోడలన్నింటి కూడా కూల్చివేసే సంఘటన మీరు అందరూ కూడా చూసిన ఇవాళ కూడా మేము చెప్తున్నాం, మేమందరం కూడా మీ ముంగిటకు వస్తాం, మీ వాకిటకు వస్తాం, మీ సమస్యలు మాకు చెప్పండి, మీ సమస్యలను మేము ఇలా తీర్చే దిశగా మేము ప్రయాణం చేస్తున్నాం. ఇంతకుముందు కేటీఆర్ గారు ఈనంగా పోతుండే, ఇలా ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ భయపడుతున్నారు. ఇంతకుముందు ఇలా ఎక్కడ రోడ్డు మీదకి వస్తే అరెస్ట్ చేస్తారేమో అని భయపడుతున్నారు. ఇలా నిన్న మా పొన్నం ప్రభాకర్ గారు వస్తే మేము ఆపోజిషన్ పార్టీ వాళ్ళని కూడా పిలిచినాం, ప్రతిపక్ష నాయకులను. రాండి బాబు, ఏమైనా సమస్యలు ఉంటే మాకు చెప్పండి, పోలీసు వాళ్ళనే పక్కకెళ్ళగొట్టాం మేము, మాకు పోలీసు వాళ్ళు అవసరం లేదు.
ఎందుకంటే మేము ప్రజల కొరకు ఉన్నాం. ప్రజలు మాతో పని చేయించుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఇవాళ మేము మీకు వారధులుగా ఉంటాం. మీ సమస్యలు మాకు చెప్పండి, సాధ్యమైనంత వరకు చేసే ప్రయత్నం మేము చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఇంతకుముందు సోదరీమణులు అందరూ కూడా ఒక మహిళా సంఘ భవనం గురించి ఇచ్చిండ్రు. తప్పకుండా మహిళా సంఘ భవనాన్ని మాత్రం శాంక్షన్ చేయించే బాధ్యత తీసుకుంటా. యాదవ సోదరులు మళ్ళీ పైన వేసుకుంటామని కూడా చెప్పిండ్రు. దాని గురించి మాత్రం నేను మాట ఇయ్యను. ఎందుకంటే పైసలు ఖజానాలో చాలా తక్కువ ఉన్నాయి. ఇలా ఉన్నదాంతో సర్ది పెట్టుకోండి. తప్పకుండా వచ్చే బడ్జెట్లో చేసే బాధ్యత నేను తీసుకుంటా. కానీ ఇప్పుడే ఇస్తాను మాత్రం మాట నేను ఇవ్వను. ఎందుకంటే ముందే అంతిమ నిష్ఠూరం కొంటే ఆది నిష్ఠూరం మేలివ్వాలా. కాబట్టి దయచేసి మహిళా సంఘం భవనం మాత్రం తప్పకుండా ఇస్తా. యాదవ సంఘం భవనం కూడా ఇస్తాను. కానీ ఇప్పుడు నేను సంవత్సరం తర్వాత ఇస్తా అని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఉన్నదానిలో ప్రియారిటీస్ ముందుగాల కావాల్సింది, మనకు కావాల్సిన అవసరాలు ముందుగాల కావాల్సింది తాగునీరు కావాలి, బళ్ళు కావాలి, బళ్ళల్లో టాయిలెట్లు కావాలి, ఇలా వీధి లైట్లు కావాలి, చిన్న చిన్న రోడ్లు కావాలి. ఇలా ఓటు బ్యాంకు రాజకీయాల కొరకు రాజకీయాలు చేయాలి, కుల సంఘాల భవనాలు ఇస్తాని నేను మాట తప్పితే నాకు మర్యాద ఉండదు. కాబట్టి ఇవి కూడా అవసరమే, తప్పకుండా ఇస్తా. ఒక వచ్చే బడ్జెట్ తర్వాత ఇస్తా. ఈ బడ్జెట్ ఎందుకంటే ఈ నెలాఖరికి అయిపోతుంది, ఇలా పైసలు లేవు అసలు కూడా. కాబట్టి మహిళా సంఘం వరకు తప్పకుండా ఇస్తా అని చెప్పి సోదరి మనకి నేను హామీ ఇస్తున్నా. యాదవ సంఘం కూడా ఇస్తా, కానీ కొంచెం లేటుగా ఇస్తా. ఇంకా ఏ సమస్యలున్నా తప్పకుండా అది సంఘ భవనాలు కానివ్వండి, ఇంకా వేరే సమస్యలు కానివ్వండి, ప్రియారిటీ బేస్ మీద తప్పకుండా పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి తెలియజేస్తూ, మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినందుకు మరొక్కసారి కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తూ మీ అందరికి కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నానా నానా, ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.